ప్రకాశం జిల్లా రాచర్ల విద్వాన్ స్కూల్ గంగంపల్లి రోడ్డులోని పొలాల్లో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లో ఉన్న వైర్లను గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించిన సంఘటన చోటు చేసుకుంది.
అంబవరపు రామకృష్ణారెడ్డి అనే రైతు పొలంలో విద్యుత్ ట్రాన్స్ఫారంలోని రాగి వైరును రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారు. ఇటీవల రాచవరం మండలంలో ట్రాన్స్ఫారంలో వైర్లు దొంగిలించడం సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని రైతులు తెలిపారు. అధికారులు తక్షణమే స్పందించి దొంగతనాలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
రాయి తీగ తీసపోయినారు. నాకు ఉండేది ఒక ఎకరా పొలము. నీళ్ళు కట్టుకొని ఇబ్బంది ఇప్పుడు.
ఎకరా నాకు భూములు
దప్పిలి ఓపులేది.
ఎన్ని ఎకరాలు ఉంది పొలం మీకు?
ఉండేది 2 ఎకరాలు.
ఆ.
ఉత్తకుంటిగా.
ఇది రాత్రి జరిగింది దొంగ పని.
ఆ.
ఇప్పుడు దీని గురించి ఏం చేయాలా?